హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. మొన్న మీకు ఒక వీడియో నేను పెట్టాను కదా టైలరింగ్ వర్క్ గురించి. అది చాలామంది తెలియక బ్యాక్ సైడ్ తీసిన తర్వాత ఫ్రంట్ తీసేసి చేతులు కట్ చేస్తారు కదా అని చెప్పాను కదా. నేను అలా చెయ్యను అని కూడా మీకు చెప్పాను. నేను బ్యాక్ సైడ్ తీసిన తర్వాత చేతులు కట్ చేస్తాను. అప్పుడు మనకి అడ్జస్ట్మెంట్ చెప్తున్నాను మీకు. ఇంతే ముక్క మిగిలిద్ది, ఇంతకు మించి ముక్క మిగలదు. ఇందుట్లో పెద్ద సైజు వాళ్ళకు కూడా అడ్జస్ట్మెంట్ కావాలి అంటే అవ్వదు. అప్పుడు ఏం చేయాలంటే ఎటో ఒకటి సైడ్ మనకి ముక్కలు పడతాయి, ఎటో ఒకటి సైడు ముక్కలు పడతాయి. అప్పుడు ఆ ముక్కలు ఎదర వేసుకుంటే అడ్జస్ట్మెంట్ బాగుంటుంది. ఎటు వేసినా ఫ్రంట్ క్రాస్ వస్తుంది కాబట్టి అతుకుపడ్డ ఇబ్బంది అయితే ఉండదండి. నేను ఇదైతే మామూలుగా వాళ్ళకి అతుకు పడదు, చిన్న జాకెట్టే ఇది, అతుకు పడదు. మీటరు లైనింగ్ తీసుకొచ్చారు, వాళ్ళకి 80 సరిపోతుంది. 70లో కూడా వాళ్ళకి అడ్జస్ట్మెంట్ చేయొచ్చు. అయితే నేనేం చేశానంటే చాలా లైట్ కలర్ శారీ ఇది, లైట్ కలర్ శారీ. దీనికి ఫాల్ దొరకటం కూడా చాలా ఇబ్బంది అనిపించింది. లైనింగ్ అయితే దొరికింది బాగా, కొంచెం పర్వాలేదు. ఫాలు దొరకలేదు దీనికి, ఈ సేమ్ మ్యాచింగ్ దొరకలేదు. అందుకని దీంట్లో ఫాల్కి తీసేసా లైనింగ్లో 3 పీసులుగా. ఫాల్ అంతా వెడల్పు, వీటిని జాయింట్ చేసి అంచులు కుడతానమాట. అటు ఇటు ఫాల్ కింద కుట్టేస్తాను. ఇదొక పీసు, ఇదొక పీసు, ఇదొక పీసు. ఈ 3 పీసులు జాయింట్ చేసి అటు ఇటు చివర వెడంగా కుట్టు పెట్టి ఫాల్ లాగా కుట్టేసి చీరకు ఫాల్ వేసేస్తాను, జిగ్జాగ్ చేసేస్తాను. అప్పుడు మనకి ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ తీసాను కదా, ఇది అయిపోయింది కదా. చేతులు కూడా పొడవే తీసాను, వాళ్ళకి ఎంత అడిగారో అంతే తీసాను. ఎందుకంటే ఇది వర్క్ వచ్చిందండి, వర్క్ వచ్చినంత వరకు పెట్టాలి కాబట్టి అంత పొడుగు తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్లో ముక్క పడుద్ది, ఎందుకు ఫాల్ తీసేసాను కదా. ఒకవేళ ఫాల్ తీయకపోయినా హెవీ బాడీ వాళ్ళకి ముక్క పడుతుంది. అప్పుడు ఏం చేస్తానంటే మనము ఇటు షోల్డర్ కట్ చేసి, ఇటు నెక్ కట్ చేసి, ఇటు సంక తీస్తాం కదా, కింద పొడవు ఇది ఈ పొడవు చూసుకొని ఇటు కూడా పొడవు తీస్తాం కదా. అప్పుడు చెస్ట్ పట్టినప్పుడు చెస్ట్లోనైనా పడవచ్చు, కిందైనా ముక్క జాయింట్ పడవచ్చు లైనింగ్కి. ఇటు మనకి ఎటు అనుకూలంగా ఉంటుంది, వేయటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని అనుకుంటే అటు వేసుకోవచ్చు. నాకు తెలిసి కింద ఉంటుంది చూసారా, కింద ఇలా మనకి షేప్ బెల్ట్ వస్తుంది. అక్కడ వేయటం ముక్క కష్టమే, కానీ అక్కడ ముక్క వేస్తే మాత్రం ఇంకా చాలా బొంబాయి కటింగ్ లాగా చక్కగా, వాళ్ళు బొంబాయి కటింగ్ అంటే అటు బొంబాయికి సైడు వాళ్ళు ఇలా క్రాస్ ముక్కలు పడేటట్టు కుడతారు. అది చాలా నిలబడుతుంది చక్కగా. మనకేంటంటే ఇటు క్రాస్ తిప్పుకోవటం చాలా కష్టం ముక్క జాయింట్ పడితే. అయినా సరే దాన్ని ఎలాగోలాగ అడ్జస్ట్ చేసుకొని మనం కింద వైపు పడేటట్టు ముక్క చూసుకుంటే మాత్రం జాకెట్ చాలా సూపర్గా ఉంటుందండి. చెస్ట్ బాగా నిలబడుతుంది, బాగుంటుంది. ఆ ముక్క పడ్డప్పుడు చెస్ట్ జారే వాళ్ళకి కూడా కొంచెం వాళ్ళకి జారకుండా ఆ ముక్కని అలా అక్కడ 2 జాయింట్లు వస్తాయి. అప్పుడు మనకి ఈ లైనింగ్ చాలకపోతే ఇక్కడ జాయింట్ వస్తుంది. క్రాస్ బెల్ట్ కూడా మనం వేస్తాం కదా, అది జాయింట్ లెక్కే కదా మనకి. క్రాస్ బెల్ట్ కింద అతికినప్పుడు అప్పుడు 2 జాయింట్లు ఫ్రంట్లో వస్తాయి కాబట్టి చాలా చాలా బాగుంటుంది జాకెట్. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఎక్కువగా ఇలాగే తీస్తానండి. ఫ్రంట్ ముక్కబడ్డా నాకైతే పెద్ద ప్రాబ్లం అనిపించదు. కింద పడేటట్టే చూసుకుంటాను. ఎక్కువ శాతం కింద వైపు ముక్క పడేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు నాకు బ్లౌజులు కుడితే ప్రాబ్లం అయితే రాదు. ఇలా నిలబడి ఉంటుంది కదా అని చెప్పేసి అలా ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు నేర్పిన గురువు గారు ఈ ట్రిక్స్ అన్నీ చెప్పారు. ఆయన మహానుభావుడు, ఆయన ఈ లోకంలో లేరు. నన్ను బిడ్డ కన్నా ఎక్కువగా చూసుకున్నారు ఆయన. ఆయన అన్ని చిన్న చిన్న ట్రిక్స్ అన్నీ నేర్పారు. ఇంకొక విషయం ఏంటంటే ఆయన దగ్గర నేను వర్క్ చేసేటప్పుడు 4 సంవత్సరాలు నేను అచ్చంగా బ్లౌజులే కుట్టాను ఆయన గారి దగ్గర. ముస్లిమ్స్ ఆయన. ఆయన్ని ప్రతి వీడియోలో నేను తలుసుకోవాలండి. అప్పుడు పరిస్థితి అసలు నాకు చాలా చాలా ఇంట్లో జరగని పరిస్థితి. ఎందుకో వర్క్ ఇస్తారేమోనని వెళితే అక్కడ నేను అలా సెట్ అయిపోయాను. నేను నా కుట్టే ఆయనకి కుట్టు నీట్గా రావాలి, జెంట్స్ కదా, చాలా నీట్గా కుట్టు ఇంత కూడా వంకర పోకుండా కుడతారనమాట. అది నేను చేశాను. చేసినప్పుడు ఆయన బ్లౌజులు కుట్టడానికి రోజు రమ్మన్నారు. సరేనని షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్తే బ్లౌజ్ పీస్కి ఫస్ట్లో 7 రూపాయలు ఇచ్చేవాళ్ళండి. ఏది ఆయన కట్ చేసి నాకు ఇస్తే ఆయన మిషన్ మీద కుట్టి ఆయన ఆళ్ళ దారంతోనే చేతి పని అన్నీ వాళ్ళే నాకు 7 రూపాయలు ఇచ్చారు. అలా నేను ఒక నెల 2 నెలలు చేసిన తర్వాత 8 రూపాయలు ఇచ్చారు. 8 రూపాయలు 4 సంవత్సరాలు ఇచ్చారు నాకు ఆయన. అలాగే బ్లౌజ్కి మామూలు బ్లౌజ్ కుడితే 8 రూపాయలు ఇచ్చారు. అది ఎప్పుడు అంటే 2000 సంవత్సరం 2000, 2001, 2002, 3. నా 2004లో నేను షాప్ పెట్టుకున్నాను నేను. అక్కడి నుంచి బయటకు వచ్చేసి. ఎందుకంటే ఆయనే చెప్పారు, నా ఖాతాలు కూడా నీకు అలవాటు అవుతాయి, నువ్వు ఎన్నాళ్ళు చేసుకున్నా నా దగ్గర అయితే ఇబ్బంది అయితే లేదు, నువ్వు షాప్ పెట్టుకుంటే నువ్వు డెవలప్ అవుతావని చెప్పారు. ఫస్ట్ నేను 2004లో షాప్ పెట్టినప్పుడు నాకు ఆ బాబాయ్ గారి షాప్లో నుంచి వర్క్ నాకు ఇచ్చారు. ఇది షాపు ఓపెనింగ్ చేసిన రోజు ఆయన ఇచ్చిన వర్క్ నేను చేశాను. ఆ రోజు ఆయన చేతులతో నాకు డబ్బులు ఇచ్చి వర్క్ పట్టుకెళ్ళారు. మహానుభావుడు ఎక్కడున్నా, ఆయన ఏ లోకంలో ఉన్నా ప్రశాంతంగా ఉండాలి. ఈరోజు నేను ఇలా ఇలా వర్క్ చేసుకొని బ్రతుకుతున్నానంటే ఆయన పెట్టిన భిక్షే నాకు. ప్రతి వీడియోలో నేను తలుసుకోవాలి ఆయన్ని. ఆయన పెట్టిన భిక్ష అండి. నా బిడ్డల్ని పెంచుకున్నాను, చదివించుకున్నాను, నేనంటూ ఒకళ్ళ దగ్గర చేయి చాపకుండా నిలబడగలిగాను అంటే ఆయన నాకు పెట్టిన భిక్ష. ఆ భిక్షని అసలు అది భగవంతుడితో సమానం ఆయన పెట్టింది అనేది నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు నేను అది మనసులో తలుసుకుంటాను. ఆయన ఉన్నంతకాలం కూడా ఆయన ఒక్కో టైంలో షాపు వర్క్ చెయ్యలేక షాపు వేరే వాళ్ళకి అప్పచెప్పేసేసి, వాళ్ళ బంధువులకు అప్పచెప్పేసి నా దగ్గర శారీస్కి వచ్చారు. జిగ్జాగ్ చేస్తాను, 4 శారీస్ జిగ్జాగ్ చేస్తానమ్మా అని. మీ ఇక్కడ షాప్లో కుట్టమన్నా కుడతాను, లేదంటే ఇంటికి తీసుకెళ్ళైనా చీరలు జిగ్జాగ్ చేస్తానన్నప్పుడు నాకు బాధ వేయలేదు. ఎందుకు అంటారేమో, ఆయన ఆ వయసులో కూడా వర్క్ చేయాలన్న ఆలోచన అయింది. నా పని లేక, ఆయనకి జరుగుబాటు లేక నా దగ్గరికి రాలేదు. నేను ఏదో ఒకటి చెయ్యాలి అన్న తాపత్రయం అయింది అడిగారు. అప్పుడు నేను ఆయనకు ఒకటే చెప్పాను, వద్దు బాబాయ్ గారు, మీరు రండి, షాప్ మొత్తం మీరు చూసుకోండి, నాకు ఇవ్వండి మీ చేత్తో డబ్బులు, మీరు ఎంత తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, అంతేగాని నేను వర్క్ ఇచ్చి మిమ్మల్ని నాకు అవమానంగా ఉంటుంది, నేను మీ బిడ్డలాంటి దాన్ని అని చెప్పేసి అన్నప్పుడు ఆయన నా దగ్గర వర్క్ తీసుకోలేదు ఇంకా ఆయన. కానీ ఆయన ఉన్నంత వరకు నన్ను సొంత బిడ్డలాగా చూశారండి ఆయన. అది చాలు నాకు. వర్క్ నేర్పారు. కనీసం ఒక్కొక్కసారి తండ్రి మాట కూడా మనం వినమేమో ఒక్కొక్క టైంలో. ఎందుకంటే ఏదైనా చెప్తే మనకు నచ్చదు. అదే వాళ్ళ దగ్గరికి వర్క్ వెళ్ళాం, వాళ్ళని ఇప్పుడు తండ్రిలాగా తండ్రి చెప్పినట్టు బాధ్యతగా చెప్పారు అని భావిస్తున్నామంటే వాళ్ళు మనకు పెట్టిన భిక్ష ఈరోజు మనం తింటున్నాం కాబట్టి ఆ ఆలోచన మనసులోకి వచ్చిందనమాట నాకు. ఇకపోతే ఫ్రంట్ గురించి, ఈ ఫ్రంట్ దాని గురించి మాట్లాడుకుందాము. కొంతమంది వ్యక్తులు, మంచి వ్యక్తుల గురించి మనం తలుచుకోవాలండి. తలుచుకున్నప్పుడే మన వ్యక్తిత్వం ఏంటో మనకు తెలుస్తుంది.
నేను ఎక్కువగా ఫ్రంట్ కట్ చేసేటప్పుడు జాకెట్ ఆది పెట్టి అయితే కట్ చేయను. ఎందుకంటే ఆల్రెడీ ఈ జాకెట్ అబ్జర్వ్ చేసేసాను నేను. ఆ మనిషి నాకు తెలుసు, అబ్జర్వ్ చేసేసాను. అయితే ఇలా ఉజ్జాయింపుగా గీసేస్తాను అంతే. ఇలా క్రాస్ గీసేస్తాను. గీసేసి ఆ గీసింది నేను కరెక్ట్గా గీసానా లేదా అనేది ముందు ఫ్రంట్ ఇలా పట్టుకొని చూసుకుంటాను. కరెక్ట్గా సెట్ అయిపోతుంది నాకు. నాకు ఇలా మీకు చూపించటానికి నాకు వీడియో చేయటం రావటం లేదు, అందుకని తప్పుగా అనుకోవద్దు. నేను మీకు ఇలా చూపించేది అర్థమవుతుందేమో అని అనుకుంటున్నాను. నేను ఇలా గీసేస్తాను. కొంచెం ఏదన్నా ఇంత అంత డిఫరెన్స్ ఉంటే ఇలా పట్టి చూసినప్పుడు అంటే నాకు ఒక గుర్తు అనమాట. షేప్ ఇలా డ్రాయింగ్ గీసేసానంటే ఆ డ్రాయింగ్లోనే మనం ఈ ఆది పట్టాలి అనేది నాకు గుర్తు. ఇలా గీసేసిన తర్వాత అప్పుడు ఈ భుజం మీద నుంచి ఇక్కడ వరకు గీసేసాను కదా డ్రాయింగ్. ఇప్పుడు దీన్ని నేను మెడ డ్రాయింగ్ గీసేసుకుంటాను. మెడ డ్రాయింగ్ గీసేసుకొని దీన్ని క్రాస్ తీసేసుకుంటా. ఇప్పుడు నేను గీసుకున్న డ్రాయింగ్ మీద ఈ ఎదర చెస్ట్ ఉంది కదా, మెడ దగ్గర నుంచి చంక గీసిన దగ్గరికి పట్టేస్తాను. కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి క్రాస్ గీసాం కదా, అది ఇదిగోండి ఇది ఉంది కదా, ఈ ఎదరి నుంచి ఇక్కడికి పట్టేస్తాను. పట్టేసినప్పుడు ఖర్చుతో సహా నాకు వచ్చేస్తుంది. ఖర్చుతో సహా నాకు వచ్చేస్తుంది. నేను ఎక్కువగా ఇలా ఫాలో అవుతానండి, ఇలాగే ఫాలో అవుతాను. ఇది కటింగ్ చేసి మీకు చూపిస్తాను నేను. ఈరోజు భీష్మ ఏకాదశి. భీష్ముడు ఈరోజు తన శ్వాసని భగవంతుడు సన్నిధికి వదిలేసిన రోజు ఈరోజు. చాలా అతి ముఖ్యమైన రోజు ఈరోజు. ఎందుకంటే ఆయన మహాభారత యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో ఆయన మరణించలేదు. యుద్ధం శిఖండి అతన్ని భీష్ముడిని వధించినప్పుడు శిఖండి ఒక బాణం మాత్రమే, శిఖండిని అడ్డం పెట్టుకొని కృష్ణుడు అర్జునుడి చేత వాళ్ళ అన్నల తమ్ముల చేత యుద్ధం చేయించాడు భీష్ముడితో. అంతేగాని శిఖండి చంపలేదు. శిఖండి ఒక బాణం మాత్రమే వేసింది. ఆ ఒక్క బాణానికి భీష్ముడు చనిపోవాల్సినంత అవసరం లేదు. దాని ఆధారంగా శిఖండిని ఎదురుగా పెట్టి ఒక బాణం వేయించి మిగతా వాళ్ళ చేత ఈ పాండవులు ఐదుగురు కదా, వీళ్ళ చేత యుద్ధం చేయించి అతన్ని మరణించేలాగా చేయించారనమాట కృష్ణుడు. అయితే ఆయన ఏం చేశారు, ఈ కురుక్షేత్ర యుద్ధం అయినంత వరకు మంచి రోజులు కాదు.
ఉత్తరాయణం రావాలి, ఉత్తరాయణం వచ్చిన తర్వాత నేను మరణించాలి, భగవంతుడి సన్నిధిలో నా శ్వాసను వదలాలి అనుకొని నా శ్వాస అక్కడికే వెళ్ళిపోవాలి అని ఆయన నిర్ణయం తీసుకొని ఆ ఒంటికి గుచ్చుకున్న బాణాలతోనే ఆయన అంపశయ్యని మీద పడుకున్నారు. పడుకొని ఆ రోజు వచ్చేదాకా, ఈరోజు భీష్మ ఏకాదశి, అందుకే భీష్మ ఏకాదశి అంటారు. ఈరోజు అతి ముఖ్యమైన రోజు. ఈరోజు ఉత్తరాయణంలో మనకు అతి ముఖ్యమైన రోజు. మహాయోధుడండి భీష్ముడు. ఆ భీష్ముడు మహానుభావుడు. ఆయన ఎటు చెప్పలేకపోయాడు, ఇటు అధర్మాన్ని ఎదిరించలేకపోయాడు, ఇది నువ్వు చేసేది తప్పు అని దుర్యోధనుడికి చెప్పలేకపోయాడు, వీళ్ళని వదులుకోలేదు. అటు ఇటు కూడా ఆయన చాలా మధ్యలో అదే అంటారు. ఆ నలిగిపోయిన సన్నివేశాన్ని ఒక తల్లి తండ్రి ఉంటారు కదా, వాళ్ళకి ఆ బిడ్డల విషయంలో బాధపడతారనమాట. దాన్ని అక్కడ మనం క్యాచ్ చేయొచ్చు. తల్లిదండ్రులు బిడ్డల విషయంలో ఎంతైతే ఎటు చెప్పలేక మనస్తాపం చెందుతారో భీష్ముడు అలాగే మనస్తాపం చెందారనమాట. అటు మంచి చెడు రెండు చెప్పలేక మౌనం వహించారు. ఆ మౌనం అనేది చాలా ప్రమాదకరమైంది. చెడుని చెడు అని చెప్పాలి, మంచిని మంచి అని చెప్పాలి. ఇలా దీనికి ఇంకొక ఉదాహరణ మీకు చెప్తాను. గాంధారి కళ్ళకు గంతలు కట్టుకుంటుంది కదా, భర్తతో ధృతరాష్ట్రుడితో వివాహం అయ్యే ముందే ఆవిడ ఆ వివాహాన్ని కూడా తన కంటితో చూసుకోకుండా కళ్ళకు గంతలు కట్టుకొని అతనితో జీవన ప్రయాణం సాగిస్తుంది కదా, అది చాలా తప్పు. ఎందుకంటారేమో, అలా చెయ్యటం వల్ల నీ కడుపున పుట్టిన బిడ్డలు దుర్మార్గులో మంచివాళ్ళు ఏది తెలుసుకోలేక నూరుగురు కొడుకుల్ని నువ్వు ఒక దుర్మార్గుల కింద ఒక యుద్ధంలో మరణించేలాగా చేసుకొని, అది కూడా ఆవిడ ఆ కడుపు కోత భరించలేక కృష్ణుడికి శాపం పెట్టింది ఆవిడ. చూసారా? ఇవన్నీ కూడా మన చుట్టూ ఉంటాయండి. ఈ మహాభారత యుద్ధ పాత్రలన్నీ కూడా మన పక్కింట్లోనో, మన ఎదురింట్లోనో, మన బంధువుల్లోనో, మన బిడ్డల్లోనో ఈ పాత్రలన్నీ వాళ్ళ మైండ్ సెట్లన్నీ వీళ్ళల్లో ఉంటాయి. మనం గమనించం. అది తెలుసుకోవడానికి మనకు చాలా టైం పడుతుందండి. పోతే బ్లౌజ్ కట్ చేసి చూపిస్తాను. నేను ఇదంతా మంచి మాట కూడా చెప్పుకోవాలి, అందుకనే చెప్తున్నాను. నా వీడియోస్ మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. నేను చాలా కష్టపడి ఇక్కడ దాకా వచ్చానండి. ఈ ప్రయాణం ఇలా సాగుతూ ఉంది. ఇంతకు మించి గొప్పగా ఉండాలని అయితే నాకు లేదు. నాకన్నా తక్కువ వాళ్ళని చూసి నేను చాలా, వాళ్ళు చాలా ఇంకా తక్కువలో ఉన్నారు కాబట్టి భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చారంటే నేను ఆ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలన్న ఆలోచనే నా మనసులో ఉంటుంది. కానీ అవకాశం భగవంతుడు ఇవ్వాలి కదా.
మా అబ్బాయి యాక్సిడెంట్‌లో చనిపోయినప్పుడు 4 సంవత్సరాలకి 12,00,000 యాక్సిడెంటు లారీ ఇదైనప్పుడు అతను ఆ లారీ ఇన్సూరెన్స్ 12,00,000 ఉంటే మా అబ్బాయి వయసుకి, నా వయసుకి అప్పటికి నాకు ఎక్కువ అమౌంట్ రావాలి. కోర్టుకి వేసాము. లాయర్లు మోసం చేసేసి వాళ్ళు ఆళ్ళతో డీలింగ్స్ పెట్టేసుకొని నాకు 2,50,000 ఇచ్చారండి. నేను కేసు వేసినప్పటి నుంచి వడ్డీ 40,000 వడ్డీ ఇచ్చి 2,50,000కి 40,000 వడ్డీ ఇచ్చి 2,90,000 నా చేతికిచ్చారు. కానీ చాలా బాధేసింది. ఆ డబ్బులు ఎందుకు డబ్బులు తక్కువ వచ్చినాయని కాదు మీరిక్కడ ఆలోచించాల్సింది. ఆ డబ్బులు కూడా నాకు ఏదో ఎళ్ళాను కోర్టుకి, మా అన్నయ్య కోర్టుకి వేయించారు. వెళ్ళాను. అన్నయ్య కూడా మధ్యలో చనిపోవటం, నాకు తిరిగేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడ్డప్పుడు నేను బాబాగారి గుడికెళ్ళినప్పుడు నాకొక బాబు వేరే గుడివాడనమాట ఆ బాబు. వాళ్ళకి చదివించే పరిస్థితి లేక ఆ బాబు ఎక్కడో ఇక్కడ ఎవరిళ్లలోనో ఉంటూ అద్దె కూడా కట్టుకోలేక బాబాగారి మాల వేసుకొని, నేనప్పుడు మాల వేసుకున్నప్పుడు పరిచయమైతే, అప్పుడు నేను ఆ బాబుని ఆహ్, 4 సంవత్సరాలు ఆ బాబు చదువు ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు ఇట్లా నాకు మా అబ్బాయి డబ్బులు రావాలి. వస్తే గనక నీకేదైనా హెల్ప్ చేస్తానని చెప్పాను. ఎందుకొచ్చాడో ఆ బాబు రోజు మా ఇంటికొచ్చేవాడు. ఇంజినీరింగ్ అనమాట. వచ్చేవాడు. చాలా బాధపడేవాడు. భోజనం పెట్టేదాన్ని. ఇది ఇలా కాదు, నలుగురు చూస్తే ఏమన్నా అనుకుంటారు. ఇలా వద్దు అని చెప్పేసి లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మగారిని పిలిపించి, నా కొడుకు అని చెప్పేసేసి నేను దత్తత రాయించుకొని, ఆ 4 సంవత్సరాల చదువు ఆ అబ్బాయిని నేను పూర్తి చేయించాను. ఎందుకు? అప్పుడు నేను 2,00,000 అప్పు కూడా చేశాను ఆ బాబు కోసం. మా మా అబ్బాయి డబ్బుల కోసం ఆ బాబు తిరిగాడండి. ఆ బాబు తిరిగి ఆ డబ్బులొచ్చేదాకా నాకు చాలా హెల్ప్ చేశాడు. హెల్ప్ చేసినప్పుడు నేనప్పుడు అనిపించింది నాకు. మా బాబు రక్తం కూడు నేను తినాలా? నేను కష్టపడి బ్రతుకుతున్నాను కాబట్టి, ఈ డబ్బులు కూడా వాడు చదువుకు ఖర్చు పెడితే వాడు నా దగ్గర ఉండటానికి కాదు. వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, వాళ్ళ కుటుంబానికి వాడొక హెల్ప్‌గా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఆ పని చేసి, ఆ అబ్బాయి చదువు పూర్తయిపోయిన తర్వాత మా బాబుకొచ్చిన 2,90,000 ఆ అబ్బాయికి ఖర్చు పెట్టి, దాంట్లో ఒక 50,000 మాత్రమే మా అమ్మాయికిచ్చానండి. అది కొన్ని కొన్ని సందర్భాల్లో మన అయిన వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెడతారు. బయట వాళ్ళకి ఏదైనా మనం రూపాయి హెల్ప్ చేస్తే ఇబ్బంది పెడతారు. కానీ నేనైతే ఆలోచించలేదు. ఎందుకంటే నా బిడ్డగా భావించాను. చదువు పూర్తవ్వాలి. మనం ఒక బిడ్డను కోల్పోయాం కాబట్టి మనకు చేతైన దాంట్లో కొద్దిగైనా హెల్ప్ చేద్దాము అనిపించి ఆ బాబుకి ఆ హెల్ప్ చేసి చదువయిపోయిన తర్వాత ఆ బాబు వాళ్ళ ఇంటికెళ్ళిపోయారు.
అందరూ అన్నారు, నువ్వు డబ్బులు సహాయం చేసావు, అతను అలా నిన్ను వదిలేసి వెళ్ళిపోవాలి, ఉండాలి అన్న దాంతో నేను సహాయం చేయలేదండి. మన దగ్గర ఉంటే మనం చేసిన సహాయానికి విలువ ఎక్కడ? అంటే మనం ఏదో పావలా పెట్టి రూపాయి గుంజాలా? ఇలాంటి మైండ్ సెట్ కాదు. వాళ్ళ అమ్మా నాన్నతో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఎక్కడున్నా పలానా బాబు చనిపోతే వచ్చిన డబ్బులతో నేను బాగుపడ్డానన్న నా కొడుకు పేరు నిలబడాలి. ఈ ఒక్క ఉద్దేశంతో హెల్ప్ చేశానండి నేను. అందరూ అన్నారు, నీకు లేకపోయినా నువ్వు హెల్ప్ చేసే అంత గొప్పదానివా అన్నారు. కానీ నాకు మాత్రం ఎవరి మాట నేను పట్టించుకోలేదండి. ఎవరి మాట నేను పట్టించుకోలేదు. నేను చేయాలనుకున్నది మంచి పని కదా అనేది ఒక్క ఆలోచనతోనే నేను ముందుకు వెళ్ళాను. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, కరెక్ట్గా సరిపోయింది. ఈ లెంత్ సరిపోయింది. ఫాలుకు కూడా తీసాను నేను. కటింగ్ చేసే దాంట్లో ఉంటుందండి ట్రిక్కు. మనం ఎంత గుడ్ క్లాత్నైనా అడ్జస్ట్మెంట్ చేసే దాంట్లో ఉంటుంది ట్రిక్. ఇంకా కావాలంటే ఈ క్రాస్ బెల్ట్ కొంచెం షేప్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను కొన్ని కుట్టేటప్పుడు సరి చేసేస్తాను. ఎక్కువగా కుట్టేటప్పుడే వీటిని చాలా అబ్జర్వ్ చేసేసుకొని కటింగ్ చేసేటప్పుడు షేప్ తీసేస్తాను. ఏది బొమ్మ అయితే ఆకారం చేసేస్తాను. దాన్ని మిషన్ మీదకి తీసుకెళ్ళాక దానికి ప్రాణం పోస్తాను. ఎందుకంటే కటింగ్లో కూడా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా ఉంటే కుట్టేటప్పుడు మనం రౌండ్ తిప్పుకునేటప్పుడు షేప్ వేసేటప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసేసుకొని దానికి జాకెట్ మిషన్ మీదే ప్రాణం పోయాలి. మనం కటింగ్లోనే అంతా ఉంది అనేది అనుకోవటం కూడా చాలా తప్పు. మిషన్ మీదే ఈ బొమ్మకు ప్రాణం పోయాలి. అది ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుకుంటే మనం ఏ వృత్తిలోనైనా సరేనండి నెంబర్ 1గా ఉండొచ్చండి. బాయ్ అండి. నేను ఏదైనా సాగదీసి వీడియో మీకు చెప్పుంటే ఇందుట్లో మంచివే చెప్పాను అని నేను అనుకున్నాను. సారీ అండి. నా వీడియోస్ కూడా లైక్ చేసి షేర్ చేయండి.